చిత్తూరు జిల్లా పుంగనూరులో సరిహద్దులో వీరమరణం పొందిన తెలుగు ముద్దుబిడ్డ మురళీనాయక్ మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్న సంఘం నాయకులు. పహల్గాంలో ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో పాకిస్తాన్ భారత్ సరిహద్దుల్లో దాడులకు దిగింది. దీంతో సరిహద్దుల్లో జరిగిన కాల్పుల్లో అనంతపురం జిల్లా వాసి అయిన మురళీనాయక్ మృతి చెందడంతో తెలుగు రాష్ట్రాల్లో ఆయన మృతి పట్ల పలువురు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. పుంగనూరులో ప్రజా సంఘాలు వీరజవాన్ మృతి పట్ల సంతాపం తెలియజేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మురళీనాయక్ దేశం పట్ల ఉన్న గౌరవంతో ఆయన తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా జవాన్గా దేశ రక్షణ కోసం సేవ చేయాలని ఆశయంగా పెట్టుకుని ఆర్మీలో చేరి దేశ రక్షణలో భాగంగా వీరమరణం పొందారు. దేశ రక్షణ కోసం ప్రాణాలు పోయిన తర్వాత మువ్వెన్నెల జాతీయ జెండా నా శరీరంపై ఉండాలని స్నేహితులు, కుటుంబ సభ్యులతో చెబుతూ ఉండేవారు.
ఈ క్రా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా ప్రజా సంఘం నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మా గురువులు, పెద్దలు, పూజ్యులు కృష్ణమూర్తి అన్న ఆదేశాల ప్రకారము, ఎంఆర్పిఎస్ నాయకులు నరసింహులు గారి ఆదేశాల ప్రకారము, మన ఏ శ్రీనివాస సారి నాయకుల ప్రకారము, ప్రతిభ మేడం బహుజన హక్కుల సాధన సంఘం నాయకురాలు కిట్టమ్మ గారి అందరి ఆదేశాల ప్రకారము ఈ రోజు చాలా మాకు బాధ కలుగుతా ఉంది. ఒక ఆనిముత్యం లాంటి మురళీ నాయక్ గారిని పోగొట్టుకున్నాం. ఆయన ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ తల్లిదండ్రులకి కూడా ఒకటే చెప్తాను, అమ్మా తల్లి మంచి వజ్రాన్ని కన్నావు, మహా మహానుభావుణ్ణి దేశభక్తి కోసం చనిపోయినాడు అని మీరు అనుకోవాల్సిన పని లేదు. ఈ పొద్దు నీ కడుపును పుట్టి దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన ఆ ఆ మురళీ నాయక్ గారు ప్రతి ఒక్క హిందువుల గుండెల్లోన, భారతీయుల గుండెల్లోన చిరస్థాయిగా ఉండే వ్యక్తిగా, చిరస్థనీయుడిగా మీకు, మీ కుటుంబానికి, మీ మీ జాతికి, బహదూరులకు అందరికీ కూడా, ఆ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశానికి, తెలుగు దేశ తెలుగు ప్రజలకి, ఈ ఇండియా మనుషులకు అందరికీ కూడా ఒక గొప్ప వజ్రం లాంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ప్రతి ఒక్కరు ఆశ్రయంగా తీసుకోవాలా. ఇలాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి వ్యక్తికి ఆశ్రయం ఇవ్వాలా. పోతే పాకిస్తాన్ అనేది పిరికి పందది. పాకిస్తాన్ వాళ్ళకి నీతి లేదు, నిజాయితీ లేదు, ధర్మం లేదు. వాళ్ళ దగ్గర అంతా దొంగ బుద్ధులే, దొంగ ముచ్చుగా వచ్చేది, ముచ్చుగా బాంబులు వేసేది, పోయేది. ఇది పనికి రాని చెత్త పనులు అవన్నీ. ఈ పొద్దు వాళ్ళు మన దేశానికి నష్టం చేస్తున్నారు, వాళ్ళ దేశానికి నష్టం చేస్తున్నారు. ఎరుపుకులు వాళ్ళు సరిగా ఉంటే వాళ్ళ తిండిలో తిండి లేదు వాళ్ళకి, వాళ్ళు చూసుకోకుండా వాళ్ళకి తిండిలే, ఇదేంలే, ఒట్టి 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 పరంభోగి పనులే తప్పితే మంచి పనులు వాళ్ళ దగ్గర చేతకాల. వాళ్ళంతా కూడా మా భారతదేశాన్ని చూసి గర్వించి మా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాన్ని చూసుకొని వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. కానీ ఇవి ప్రపంచ దేశాలే భారతదేశంలో ఉండే గొప్పతనాన్ని గుర్తిస్తా ఉన్నాయి. ఈ పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళకి తలకాయలేని మనుషులు వాళ్ళు వాళ్ళకి ప్రజల్ని వాళ్ళ ప్రజల్ని కూడా వాళ్ళు కాపాడుకోలేని నిరస్థాయిలో ఉండి ఏ ఇష్టపడుతున్నారు. ఇట్లా అవన్నీ కూడా మేము ప్రజా సంఘాల తరఫున, వాల్మీకి సంఘం తరఫున మేము ఖండిస్తున్నాం. ఇవన్నీ ఇలాంటి గొప్ప నాయకునికి నివాళులు ఇవ్వడం మా అదృష్టంగా మేము భావించి ఈ ప్రజలందరూ కూడా ఇలాంటి ఇప్పుడుండే నివాళులు అర్పిస్తున్నాం. ఇప్పుడుండే ప్రజానీకులందరూ కూడా ఇలాంటి నాయకుని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి నివాళులు ఎంతైనా అర్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్ కి మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళ కుటుంబ కుటుంబానికి ఆర్థికంగా గాను అన్ని విధాలుగా వాళ్ళు కాపాడుకోవాలా. వాళ్ళకి ఎంతైనా కూడా తక్కువే మనం చేసేది. కాబట్టి వాళ్ళకి మనోధైర్యం ఇవ్వాల, వాళ్ళ కుటుంబాన్ని కూడా కాపాడుకోవాలా. ఇంగుండే దేశభక్త నాయకులందరికీ కూడా ధైర్యం.
త్రివిధ దళాల సైన్యాధ్యక్షులకందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ నుండి మా ప్రజల తరఫున, మా ప్రజా సంఘాల తరఫున మీకందరికీ కోటి కోటి వందనాలు. పాకిస్తాన్ యొక్క దుశ్చర్యని మీరు ముందుగానే పసిగట్టి ఈ విధమైన చర్యలు చేసుకొని మన వింగ్ కమాండర్స్ అందరినీ కూడా అప్రమత్తం చేసి మీరు యుద్ధం ప్రకటించకుండా, ప్రజలకు నష్టం జరగకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ మీరు చేసినటువంటి యుద్ధ నీతి చాలా ప్రశంసనీయం. ఇది మన భారతదేశం యొక్క యుద్ధ చరిత్రను తెలియజేస్తా ఉన్నది. యుద్ధాలు మనకేమి కొత్తవి కాదు. మహాభారతం నుండి భారతదేశంలో యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అది కూడా ఒక ఇద్దరు మహిళలే ఈ పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని, తీవ్రవాదులంతా మట్టు పెట్టేదానికి కంకణం కట్టుకుని వచ్చినారంటే భారతదేశం యొక్క మహిళా శక్తి ఏ విధంగా ఉన్నదో ఈ పాకిస్తాన్ యొక్క ప్రభుత్వం గుర్తించాలి. మాతో నుండి విడిపోయిన మీ ప్రభుత్వాన్ని, మీ దేశాన్ని మీరు రక్షించుకోకుండా భారతదేశ ప్రజల్లో నిస్సహాయులైన ఒక యాత్రికుల్ని మీరు పహల్గాంలో కాల్చి చంపడం అనేది మీ పిరికి పంద చర్యకి నిదర్శనంగా ఉండాలి. నవవధువులు మీరు కాల్చి చంపడము, వాళ్ళ భర్తని కాల్చి చంపడము, అక్కడ ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం అనేది భారతదేశ ప్రభుత్వము, గౌరవనీయులైన నరేంద్ర గారి వారి ప్రభుత్వము మరియు అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు ఈ ప్రభుత్వాలంతా ఒక ప్రతిష్టగా తీసుకొని భారతదేశ పౌరుల పైన, వారేమి ఆయుధాలు లేకుండా ఉండే వాళ్ళ పైన మీరందరూ కలిసి ఈ విధమైన దుశ్చర్యలకు పాల్పడి అందరినీ మీరు కాల్చి చంపుతారా అనే ఉద్దేశంతో యుద్ధం ప్రకటించకుండా మీలో అంతర్యుద్ధమును ప్రకటించి భారతదేశ యొక్క యుద్ధ నైపుణ్యాన్ని వాళ్ళు ఇప్పుడు ప్రకటించేది నరేంద్ర గారి వారి యొక్క యుద్ధ నీతికి నిదర్శనంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నిన్న జరిగినటువంటి ఒక అంతర్గత యుద్ధంలో మన మురళీ నాయక్ గారు ప్రాణాలు వదలడారు. ఒక యువ నాయకుడు, మహాసేనలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ యువకుడు ప్రాణాలు అర్పించడం మాకు తీవ్రంగా కలిసివేస్తా ఉన్నది. వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు అందరికీ మేము సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. మురళీ నాయక్ యొక్క ఆత్మకు శాంతి కూరాలని చెప్పి ఆ మా భగవంతుడిని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఆంధ్రదేశ ప్రజలారా, భారతదేశ ప్రజలారా, విశ్వ హిందూ విశ్వ హిందువుల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ మరియు అన్ని హిందూ మతాలంతా మీకు అండదండలుగా ఉన్నాయని చెప్పి సందర్భాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. భారతదేశంలో ఉన్నటువంటి
మన దేశంలో ఏర్పడినటువంటి పరిస్థితుల దృష్ట్యా భారతదేశమంతా కూడా ఏం జరుగుతుందని అందరూ ఎదురు చూస్తున్న ఈ సమయంలో పాకిస్తాన్ కుట్రపూరితంగా కుట్రలు పన్ని మత మతోన్మాదుల్ని ఉసిగలిపి మన దేశంపైకి దండయాత్ర చేసి నవవధువులను గుడ్డలు తీసి చంపి క్రూరమైన చర్యలు చేపట్టారు. దానికి ప్రతిఫలంగా మేము బుద్ధి చెప్పాలంటే మా దేశంలో ఉండే పౌరులు తిరగబడితే చాలు మీరు పారిపోతారని హెచ్చరిక పంపుతున్నాము. అదే కాకుండా యుద్ధమేఘన వస్తే మీ పైన యుద్ధం చేయడానికి మా జవాన్లు మగవాళ్లే కాకుండా వీరనారులైన కాళికామాతలైన మా భారతదేశ మహిళలు చాలు మీకు అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. దీనికి ఉదాహరణగా ఇద్దరు మహిళలు మీపై తీసుకొచ్చి మీరు పన్నిన కుట్రలన్నీ తిప్పికొట్టడం జరిగింది. గుర్తించుకోండి, ఇకనైనా బుద్ధిగా ఉండి మీ దేశ అభివృద్ధి కోసము మార ఉండకపోతే గన మీకు తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేసుకు మా భారతదేశం చెప్తుంది. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ ఘటనలో మన వీర జవాన్ ఒక తెలుగు తేజం నేలరాలిపోవడం బాధాకరమైన విషయము. అలాంటి మహానుభావునికి మనం కన్నీటితో నివాళులర్పించుకుంటూ ఆయన స్మరించుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నాము. కావున జై భారత్, జై భీమ్, జై హింద్.